మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. యెషయా 32వ అధ్యాయం 2వ వచనం. ఈ మనుష్యుడు ఎవరో మనందరికీ తెలుసు. ఎవరై ఉంటారు? ఆయనే రెండవ ఆదాము, పరలోకం నుండి దిగివచ్చిన ప్రభువు, దుఃఖాక్రాంతుడు, మనుష్య కుమారుడు. తన ప్రజలకు ఆయన ఎంత చక్కని దాగుచోటుగా ఉన్నాడు. గాలి ఉధృతాన్నంతటినీ తానే భరించి తనలో దాగుకునే వారికి యేసు ఆశ్రయంగా ఉంటున్నాడు. ఆ విధంగా మనం దేవుని మహాక్రోధం నుండి తప్పించబడ్డాం. అలాగే మనిషి కోపం నుండి తప్పించుకున్నాం. ఆయనలో దాగుకొని జీవిత చింతలన్నిటి నుండి, చివరికి మరణ భయం నుండి కూడా తప్పించబడ్డాం. మన ప్రభువు వెనుక దాగుకొని సుడిగాలి బలం నుండి నిశ్చయంగా తప్పించుకునే అవకాశం ఉండగా ఎందుకు బయట నిలబడాలి? ఈరోజు ఆయనలోనికి పరిగెత్తుకుని వెళ్లి దాగుకొని ప్రశాంతంగా ఉందాం. చాలాసార్లు సాధారణ శ్రమలోనే మామూలు గాలి రాను రాను ఉధృతంగా మారిపోయి పెద్ద సుడిగాలిగా తయారై దాని ముందున్న సమస్తాన్ని తుడిచిపెట్టేస్తుంది. స్థిరంగా దిట్టంగా ఉన్నాయనుకున్న లోక సంబంధమైన ఆధారాలు పేక మెడల్లా కూలిపోతాయి. శరీర సంబంధంగా మనం ఆనుకున్న గొప్ప విషయాలు చెల్లాచెదరైపోతాయి. అయితే మనం దాగుకునే రహస్య స్థావరమైన యేసు ప్రభువు ఎప్పటికీ కూలిపోడు, చెక్కు చెదరక నిలిచి ఉంటాడు. ఆయనలో మనం దాగుకునేటప్పుడు సుడిగాలి వచ్చి సమస్తాన్ని తుడిచిపెట్టేసిన విషయాన్ని గమనిస్తాం. కాని మనం మాత్రం ఆనందకరమైన ప్రశాంతతలో విశ్రాంతి తీసుకుంటాం. ఈరోజు మనం ఆ దాగుచోటులో ఒదిగిపోదాం. మన మరుగుచోటైన యేసు కాపుదలలో కూర్చుని పాటలు పాడుకుందాం. స్తుతికి పాత్రుడవైన యేసు, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాము. భీకర తుఫాను సమయంలో నువ్వే మా ఆశ్రయం, మా దాగుచోటు, మా రహస్య స్థావరం.